మిత్రులారా నమస్తే. సోంపాక మ్యూజింగ్స్ సమర్పించు సాహితీ సంపంగలకు స్వాగతం. ఇందులో భాగంగా నేటి కథా సంపంగి మాఇంట్లో చోటులేదు. రచయిత కోపెల్ల విజయప్రసాద్ గారు. వీరు వియోగి అనే పేరుతో ప్రసిద్ధులయ్యారు సాహిత్య రంగంలో. ఇప్పటి వరకు అనేక కథా సంపుటాలను, నాటకాలను, హాస్య రచనలను వెలువరించారు. వీరి కథలకు అనేక బహుమతులు కూడా లభించాయి. మీకు ఈ కథను చదివి వినిపిస్తున్నది శ్రీమతి సోంపాక సీత. నమస్కారం సార్, నా పేరు నరసావధాని. తెలుగు ప్రొఫెసర్గా పదవీ విరమణ చేశాను. ఒక వ్యక్తి వచ్చి చనువుగా పరిచయం చేసుకున్నాడు. తల వంచుకుని దస్త్రాలు పరిశీలిస్తున్న సూర్యకుమారు తలెత్తి పైకి చూశాడు. చూపులతోనే కూర్చోమని సైగ చేశాడు. ఎదురుగా ఖాళీగా ఉన్న కుర్చీలో సుఖాసీనుడయ్యాడు నరసావధాని. మీరు ఈ గ్రంథాలయంకు కొత్తగా బదిలీ అయి వచ్చారా? అడిగాడు. ఆ, రెండు రోజుల క్రిందటే ఈ ఊరికి వచ్చాను. పదోన్నతి పైన కార్యదర్శిగా ఇంత దూరం రావాల్సి వచ్చింది. నా సర్వీస్ అంతా కోస్తా ఆంధ్రలో గడిచిపోయింది. ఈ వయసులో చివరికి ఈ రాయలసీమకు రావాల్సి వచ్చింది. కొంచెం విచారంగా చెప్పాడు సూర్యకుమార్. మీ వాలకం చూస్తుంటే ఈ గడ్డకు వచ్చిన దానికి విచారిస్తున్నట్లున్నారు కదూ? కొంచెం నవ్వుతూ అన్నాడు నరసావధాని. అవును, మా ప్రాంతంలో శాంతియుతంగా జీవిస్తాము. హాయిగా నవ్వుకుంటూ వినోద కార్యక్రమాలలో, సాంస్కృతిక వ్యాపకాలలో జీవితాన్ని అర్థయుతంగా గడిపేస్తాము. ఇక్కడిలాగా కత్తులతో, వేటకొడవళ్లతో, బాంబులతో ఒకళ్ళనొకళ్ళం చంపుకోము, విచారంగా చెప్పాడు సూర్యకుమార్. అందుకు అవధాని గలగలా నవ్వేశాడు. అతని నవ్వుకు ఆ కుర్చీ కదిలిపోయింది అటు ఇటు. మీరు తెలుగు సినిమాలు బాగా చూస్తారులాగుంది. సీమంటే ఆంధ్ర కోస్తా తెలంగాణ తదితరులకు భయం కదూ? అవును, బాగా వెనుకబడిన ప్రాంతం. ప్రాణాలకు విలువ తెలియదు. పంతాలకు పట్టింపులకు జీవితాలను పణంగా పెడతారులాగుంది. సినిమాల్లో చూపించేదంతా నిజం కాదు సారు. ఫ్యాక్షన్ సినిమాలు చూసి మా సీమ ప్రజలపైన చెడ్డ అభిప్రాయం ఏర్పరచుకున్నారు. ఒకప్పుడు మీరు అనుకున్నట్లుగా కొన్ని గ్రామాలలో కక్షలు కార్పణ్యాలు ఉండేవి. కానీ ఇప్పుడు అరుదు. ప్రజలు బాగా చదువుకుని మంచి మంచి ఉద్యోగాలు చేస్తున్నారు. అసలు మా ప్రాంతంలో ఉన్నంతమంది కవులు ఇంకెక్కడా మీకు కనపడరు. పద్య కవులకు, అవధానులకు మా ప్రాంతం చాలా ప్రసిద్ధి చెందింది.
అతని దురభిప్రాయాన్ని పోగొట్టడానికి ప్రయత్నించాడు నరసావధాని. కాకిపిల్ల కాకికి ముద్దు. ఇంతకు తమరు ఏ పని మీద వచ్చారు? ఈ మధ్య నేను కొత్త ఇల్లు కట్టించుకున్నాను. త్వరలోనే గృహప్రవేశం చేస్తున్నాను. మా పాత ఇల్లు చాలా పెద్దది, ఓల్డ్ మోడల్. చెత్తా చెదారం చాలా పేరుకుపోయింది. ఆ కొత్త ఇంట్లోకి చెత్తా చెదారం తీసుకుపోవటం ఎందుకని చాలా మటుకు ఇక్కడే డిస్పోజ్ చేస్తున్నాను. నేను సాహిత్య ప్రియుణ్ణి, స్వయంగా అవధానిని. తెలుగు అంటే ప్రాణం. బహుగ్రంథకర్తను కూడా. కానీ నేను సేకరించినవి, నాకు బహుకరించినవి, నేను రాసిన పుస్తకాలతో ఒక గదంతా నిండిపోయింది. అందుకని. అలుపు తీర్చుకోవడానికి ఆగాడు. ఎదురుగా ఉన్న గ్లాసులో నీళ్లు తాగాడు. బాగుంది. సరస్వతీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంది, మెచ్చుకున్నాడు సూర్యకుమార్. అది కాదు, నా పుస్తకాలన్నింటినీ మీ గ్రంథాలయానికి బహుకరిద్దామనుకుంటున్నాను. అందుకు మీ సహకారం కావాలి, అవధాని చెప్పాడు బాధగా. ఎందుకండి, మీ కొత్త ఇంట్లోనే ఇంకా బాగా సర్ది పెడదాము. గ్రంథ సూచిక తయారు చేయడానికి సహాయం కావాలంటే మా వాళ్ళని ఎవరినైనా పంపిస్తాను. పాపం, గ్రంథాలంటే మీకు ఎంత ప్రాణమో నాకు తెలుసు. కనీసం మీరు జీవించినంత కాలం మీ ఇంట్లో ఉంచుకోండి. తర్వాత ఆలోచిద్దాం. అయ్యో, నా ఉద్దేశం అది కాదు. మా కొత్తింట్లో ఈ పుస్తకాలకు అస్సలు చోటు లేదు. మా ఆరు మందికి సరిపోయేట్లు పొందికగా ఆధునికంగా కట్టుకున్నాము. మళ్ళీ ఈ చెత్తనంతా అక్కడ చేరిస్తే ఇంటి అందం అంతా పోతుంది. చూసిన వాళ్ళు నాకు ఇంకా పుస్తకాలు పిచ్చి పోలేదని కామెంట్లు కూడా చేస్తారు. అంత చక్కటి ఇంట్లో ఈ పాత పుస్తకాలు ఎందుకులేండి. మీ ఇల్లు ఫోటో ఉందా, చూడొచ్చా? అడిగాడు సూర్యకుమార్. నరసావధాని తన జేబులోంచి స్మార్ట్ ఫోన్ తీసి వీడియో ఆన్ చేసి ఇచ్చాడు. సూర్యకుమార్ ఆ వీడియోను చూసి ఆశ్చర్యపోయాడు. ఇల్లు చాలా అందంగా బాగుంది. గ్రౌండ్ ఫ్లోరు, ఫస్ట్ ఫ్లోరు, చాలా గదులు చాలా చాలా మోడర్న్గా ఉన్నాయి. కొన్ని గోడలకు చిత్రపటాలు కూడా ఉన్నాయి. ఇంటీరియర్ డెకరేషన్ చాలా బాగుంది. చాలా పెద్ద ఇల్లు. మీరుండేది ఆరు మందే కదా, మరి ఇంకేం? అడిగాడు. అదా, పై ఫ్లోరు అద్దెకిస్తాము. కింద ఎనిమిది గదులున్నా మా ఆరుగురికి సరిపోతాయి. మూడు బెడ్రూమ్లు, రెండు హాళ్ళు, kitchen, veranda, drawing room, visitors రూమ్లు మాకు చాలు. పైన అద్దెకిచ్చేస్తాము. ఓ ఇరవై వేలు అద్దె రావచ్చు. చూశారుగా, అన్ని కోట్లు పెట్టి కట్టించిన ఇంట్లో దుమ్ము కొట్టుకుపోయిన ఈ పుస్తకాలకు చోటు లేదు అన్నాడు నరసావధాని.
ఆ లక్ష్మీదేవి ఇంట్లో సరస్వతీదేవికి చోటులేదు గొణిగాడు సూర్యకుమార్. అవునవును, చోటులేదు. అందుకే నా పుస్తకాలన్నింటినీ మీకు దానం చేసేస్తాను. ప్లీజ్ భద్రంగా కాపాడండి. ఈ పుస్తకాలను ఇన్నాళ్ళు నా పిల్లల్లాగా చూసుకున్నాను. నరసావధాని రాని కన్నీళ్లను తుడుచుకుంటూ అన్నాడు. అతను వెళ్ళిపోయిన తర్వాత సూర్యకుమార్కు చాలా బాధ కలిగి ఒక మంచి కాఫీ తెప్పించుకుని తాగాడు. లోకం చెడిపోయిందనుకున్నాడు. ఆ మరునాడు బిజీగా ఉండగా అతనిని కలిసేందుకు విమర్శకాగ్రేసుడైన విపంచి వచ్చాడు. పరిచయాలు అయిన తర్వాత అతను గొంతు సవరించుకున్నాడు. నేను గొప్ప విమర్శకుడినని ప్రపంచానికి బాగా తెలుసు. అందువలన పుస్తక సమీక్షల కోసం రకరకాల పత్రికల నుండి నాకు ఎన్నో పుస్తకాలు తరచుగా వస్తుంటాయి. అదీగాక కొందరు అమాయకులైన కవులు, రచయితలు నా అభిప్రాయం కోసం పుస్తకాలు కూడా పంపిస్తూ ఉంటారు. విమర్శకుడిగా నాకు ఎన్నో సన్మానాలు, సత్కారాలు జరిగాయి. నా వ్యాసాలు ఎన్నో పత్రికల్లో ప్రచురించబడ్డాయి అనుకుని గొంతు సర్దుకున్నాడు నరసావధాని. ఇవన్నీ నాకెందుకు చెబుతున్నారు? నేను కొంచెం బిజీగా ఉన్నాను. అతని మాటలకు అడ్డుపడుతూ అన్నాడు సూర్యకుమార్. ఎందుకంటే మా ఇంట్లో మోయలేనంత చెత్త పేరుకుపోయింది. దాన్ని ఎలా వదిలించుకోవాలో నాకు అర్థం కావటం లేదు. అమ్ముదామంటే కొనే గాడిద ఎవరూ లేరు. తూకంకు వేద్దామన్నా కుదరటం లేదు. ఆ పుస్తకాన్ని పొరపాటున రోడ్డు మీద నాకు పంపిన రచయిత చూస్తే ఫీల్ అవుతాడు. అందుకని ఆగాడు అతని మొహంలోకి చూస్తూ విపంచి. ఆ అందుకని ఏం చేద్దామనుకుంటున్నారు? అడిగాడు సూర్యకుమార్. మీ గ్రంథాలయం నాకు కామధేనువులా కనిపించింది. నా పేరు మీద అవన్నీ మీకు దానం చేస్తాను. ఒక వింగ్ ఓపెన్ చేసి నా పుస్తకాలు అంటే నే ఇచ్చినవి పెట్టండి దాంట్లో. మీరు నాకు డబ్బులేమీ ఇవ్వక్కర్లేదు. చాలా ఉదారంగా చెప్పాడు విపంచి. ఎన్ని ఉంటాయి? ఆలోచిస్తూ అడిగాడు కార్యదర్శి. సుమారుగా ఓ పదివేల పుస్తకాలు ఉండొచ్చు. ఐదారు బీరువాలు పట్టచ్చు. వెరీ గుడ్, పంపండి ముక్తసరిగా అన్నాడు సూర్యకుమార్. మరి నాకు ఏమన్నా సన్మానం గట్రా చేస్తారా అనుకుంటూ గొంతు సర్దుకుంటూ అడిగాడు ఆశగా. చూద్దాం, వారోత్సవాల సందర్భంలో గుర్తు చేయండి, సన్మానం చేద్దాం చెప్పాడు. విపంచి సంతృప్తిగా తలాడిస్తూ వెళ్ళిపోయాడు. ఇంకో రోజు ఇన్స్పెక్షన్కు బయటకు పోయి వచ్చాడు. వచ్చేసరికి అతని టేబుల్ మీద కొన్ని కట్టల పుస్తకాలున్నాయి. కోపం వచ్చి జమాన్ను పిలిచాడు. ఎవరివి ఇక్కడ పెట్టింది?
ఎవడో పిచ్చాడు సార్, వద్దంటున్నా వినకుండా ఇక్కడ పెట్టాడు. మళ్ళీ వచ్చి కలుస్తానన్నాడు వినయంగా చెప్పాడు జమాను. వాడికి బుద్ధి లేకపోతే మీ బుద్ధి ఏమైంది? కోపంగా అడిగాడు. లాభం లేదు సార్, వాడు చాలా మొండివాడు. వాడి వెంబడి నలుగురు కుర్రాళ్ళున్నారు. వారంతా మా మాట అస్సలు వినలేదు. మీరు వచ్చి ఎట్లాగో చివాట్లు పెడతారు కదా అని వాడిని వదిలేశాము. ఈ సాయంత్రం తగలబెడతాడులేండి ఇక్కడికి. జమాను కొంచెం నిర్లక్ష్యంగా జవాబిచ్చి వెళ్ళిపోయాడు. నిజంగానే ఆ సాయంత్రం జమాన్ చెప్పిన పిచ్చోడొచ్చాడు. నమస్కారం కార్యదర్శి గారు, నేనొక పిచ్చోణ్ణి కుర్చీలో కూర్చుంటూ చెప్పాడు ఓ నడువయసు యువకుడు. అతనికేమో గడ్డం మాసి ఉంది, జుత్తేమో చెదిరి ఉంది. మరి ఇక్కడికెందుకు వచ్చావు? పిచ్చాసుపత్రికి వెళ్ళొచ్చు కదా? పిచ్చ సందేహం కలిగింది కార్యదర్శికి. నా పిచ్చి వాళ్ళు తగ్గించేది కాదండి. నాకు పట్టిన పిచ్చి పుస్తకాల పిచ్చి. మంచి పుస్తకం కనిపిస్తే కొని చదవకుండా ఉండలేను. దానికి అట్టలు వేసి భద్రంగా దాచుకుంటాను. ఇట్లా నాకు వచ్చే జీతంలో కొన్ని లక్షలు ఖర్చు పెట్టుంటాను. నేను పుస్తకంలో వివరాలు రాసుకోలేదు చెప్పాడతడు. అయితే నాకేంటి? విసుగ్గా అన్నాడు కార్యదర్శి. ఈసారి గట్టిగా గొంతు సవరించుకుని సూర్యకుమారే అడగటం ప్రారంభించాడు. అదెలా సార్, మనం సరస్వతి పుత్రులం లేదా పోషకులం లేదా రక్షకులం, అందుకని అన్నదమ్ములం. మా రాయలసీమలో అన్న అన్న పదం చాలా గొప్ప పదం, ఆత్మీయ పిలుపు సార్ చెప్పాడు అతడు. అట్లానా? మా వైపు అన్నలంటే ఇంకో అర్థం వస్తుందిలేండి. నన్ను అన్నా అని మాత్రం పిలవకండి, నాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. అయితే మీకు పుస్తకాల పిచ్చుందంటారు. సైక్రియాటిస్ట్ని కలిస్తే బాగుంటుంది. తోచిన ఉచిత సలహా ఇచ్చాడు కార్యదర్శి, తను కూడా గొంతు సర్దుకుంటూ. మీ స్టాఫ్తో చెప్పి పుస్తకాలకు కేటలాగ్ తయారు చేయించండి. వీటి విలువ కూడా లెక్క కట్టమనండి. నాకు తెలుసు మీరు ఊరికే ఏమీ తీసుకోరు. నాకు సగం మూల్యం చెల్లించినా చాలు మనసులో మాట చెప్పాడు. ఇంతకీ తమరి పేరు సెలవివ్వలేదు? వ్యంగ్యంగా అడిగాడు సెక్రటరీ. పానకాల పాపారావు పాయసం. పాయసం మా ఇంటి పేరు. స్టైల్గా వెనక తగిలించుకుంటాను. మీరంతా ముందు తగిలించుకుంటే నేను వెనక తగిలించుకుంటా, అంతే. అయినా నన్ను అంత పెద్ద పేరుతో పిలవక్కర్లేదు. సింపుల్గా పా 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 అంటే చాలు. చూడండి పా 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 గారు, మేము పుస్తకాలు కొనాలంటే దానికి చాలా పెద్ద తతంగం ఉంటుంది. అనుమతులు, బడ్జెట్లు ఇంకా చాలా చాలా కావాలి. కాబట్టి మీకు ఇష్టమైతే ఉచితంగా ఇవ్వండి, లేదా భద్రంగా మీ పుస్తకాలు మీరే తీసుకువెళ్ళండి. మృదువుగా చెప్పాలనుకున్న సూర్యకుమార్ గొంతు కొంచెం గట్టిగా సర్దుకుని గట్టిగానే చెప్పాడు.
పాపాప కెవ్వుమని బుర్రగోక్కున్నాడు. మధ్యలో ఇల్లాలు గొడవ మనకెందుకు? దీనిలో మీకు అర్థం కానిదేమన్నా ఉందా? అడిగాడు. నాకు అర్థమైంది. అర్థం కానిదల్లా నా ఇల్లాలికే అన్నాడు ఆ పిచ్చాడు. మధ్యలో ఇల్లాలు గొడవ మనకెందుకయ్యా అన్నాడు మళ్ళీ. ఆవిడకి నేను ఇవి అమ్మేసి నాలుగు డబ్బులు తెచ్చిస్తానని చెప్పాను. బయట ప్రయత్నిస్తే కుదరలేదు. కనీసం మీరన్నా దయతలుస్తారని ఆశించాను. ప్లీజ్ ఇంకో మార్గం చూడండి బ్రతిమాలాడు. కాలేజీల్లో కూడా చాలా గ్రంథాలుంటాయి కదా, అక్కడ ప్రయత్నించండి ఉచిత సలహా ఇచ్చాడు. ప్రతి కాలేజీలోనూ గ్రంథాలయాలుంటాయి కాబట్టి మీ ప్రయత్నం నెరవేరుతుందని కూడా ఒక బోనస్గా మరో చిన్న ఉచిత సలహాని ఇచ్చాడు. సేమ్ ప్రాబ్లం, అక్కడ బడ్జెట్ లేదంటారు. అయితే తూర్పు తిరిగి దండం పెట్టండి. ఓఎస్, అలా చేస్తే బడ్జెట్ వస్తుందా? కాదు, పుణ్యం వస్తుంది. పుణ్యం నాకొద్దు, ప్రస్తుతం క్యాష్ కావాలి నిరాశగా అన్నాడు మళ్ళీ ఆ పిచ్చాడు. ఈ పుస్తకాలు చదివి మీరింత పెద్దవారయ్యారు కదా, మీ వారసులను వెతకండి. ఖచ్చితంగా మీ ఇంట్లో దొరకరు. చుట్టుపక్కల ప్రయత్నించండి. అయింది సార్, పుస్తకాలంటేనే అందరూ భయపడుతున్నారు. సెల్ ఫోన్లకి అతుక్కుపోతున్నారు. కానీ పుస్తకం పొరపాటును కూడా ముట్టుకోవటం లేదు మళ్ళీ చెప్పాడు అతను. సినిమాలు వచ్చి నాటకాలను దెబ్బతీశాయి. కేబుల్ టీవీ వచ్చి సినిమాలను దెబ్బతీసింది. ఈ స్మార్ట్ ఫోన్లు వచ్చి ల్యాండ్ ఫోన్లనే కాక పుస్తకాలను కూడా దెబ్బతీసింది. టీవీ వచ్చి అంతకు ముందల రేడియోని దెబ్బతీసింది. ఇట్లా నాగరికతలో మార్పు వచ్చే కొద్దీ కొన్ని అవుట్డేట్ అయిపోతుంటాయి. ఇప్పుడు మీరొచ్చి నా టైం తినేశారు బాధపడ్డాడు. నా భార్య నన్ను సతాయిస్తున్నది. ఈ పుస్తకాల మూలంగా బాగా నేను తిట్లు తినాల్సి వస్తుంది. మీరే సాయం చేయాలి సార్ ఎట్లాగైనా వేడుకున్నాడు పిచ్చోడు పాపాప. ఒకసారి అతను గొంతు సర్దుకుని, చూడు పాపాప, మీ మీద నేను చాలా జాలి పడుతున్నాను. ఈ ఐదు వందలు తీసుకుపోయి మీ ఆవిడకి ఇవ్వండి. ఆ పుస్తకాలను మా లైబ్రరీలో ఒక మూల పెట్టిస్తాను. మీకు ఇష్టమైనప్పుడు వచ్చి చూసుకుంటూ ఉండండి. దయచేయండి గంట కొట్టినట్లుగా చెప్పాడు అసహనంగా సూర్యకుమార్. జమాన్ రాగానే ఆ కట్టలను ఎక్కడో ఒక మూల పెట్టమన్నాడు. పాపాప ఆ నోటు తీసుకుని అతనికి నమస్కరించి వెళ్ళాడు అయిష్టంగా. నరసావధాని గృహప్రవేశంకు సూర్యకుమార్ను పిలిచాడు. ఊరు కొత్త, అక్కడ ఆచారాలు కొత్త. ఒకవేళ పిలిస్తే పోకపోతే పీక తెక్కోస్తారేమోనన్న భయం కూడా సూర్యకుమార్లో ఉంది. అందుకని ఠంచన్గా హాజరయ్యాడు, బాంబుల సంస్కృతికి భయపడుతూనే.
పెద్ద భవంతి. తన భాషలో అది ఇంద్రభవనం. కొన్ని కోట్లు ఖర్చయి ఉంటాయి. విశాలమైన ప్లాట్లో ఒకవైపు పెద్ద భవనం, ఇంకోవైపు తోట. ఊరి పెద్దలు చాలామంది వచ్చారు. నరసావధాని ఊరి పెద్దలను ఆహ్వానించటంలో, ఆదరించటంలో మునిగిపోయాడు. అతడు ఇతగాడిని చూసి తల పంకించి ఓ మూలన కూర్చోమన్నట్లు కుర్చీ చూపించాడు. అంతే. తర్వాత తన హడావిడిలో కలివిడిగా పెద్దలతో తిరుగుతున్నాడు. బిక్కుబిక్కుమంటూ ఎందుకొచ్చాన్రా భగవంతుడా అని అనుకుంటున్న సందర్భంలో ఆపద్బాంధవుల్లాగా విపంచి, పాపాపాలు ఇద్దరూ కనిపించారు. వారిది కూడా ఈయన పరిస్థితే. కాబట్టి ముగ్గురు ఒకచోట చేరారు ముచ్చట్లు మొదలు పెడదామని అనుకుంటూ. ముగ్గురు ఒక్కసారిగా గొంతులు సవరించుకున్నారు మాట్లాడటానికి. ఇల్లు చాలా బాగుంది పాపాప అన్నాడు. ఆయనకేమండి, ఆయన అవధాని. ఒక్క అవధానం చేస్తే చాలు వేలకు వేలు ముడతాయి. పైగా ప్రొఫెసర్ కదా, బాగా నొక్కేశాడు విపంచి విమర్శించాడు. పేరులోనే అవధానం ఉందనుకున్నా, కొంపదీసి ఆయన నిజంగానే అవధాన విపంచి గారు? అడిగాడు సందేహంగా. అయ్యో, మీకు తెలియదా? ఆయన శతావధానికి ఎక్కువ, సహస్రావధానికి తక్కువ చెప్పాడు ఆ పాప కొద్దిగా హేళన కూడిన స్వరంతో, మళ్ళీ అలాగే గొంతు సవరించుకుంటూ. అయ్యో, మీకు తెలియదా? ఆయనకి మంచి డిమాండ్ ఉంది. అవునా? మొన్నటిదాకానే అని మళ్ళీ హేళనగా అన్నాడు విపంచి. అంటే ఎప్పటిదాకా? అన్నాడు పాపాప. అదేనయ్యా, ఆయన పదవీ విరమణ చేసేదాకా ఆయన హవా నడిచింది. తన పలుకుబడితో తన శిష్యులతో చెప్పి ప్రతి అడ్డమైన చోట అడ్డమైన అవధానాలు ఏర్పాటు చేయించుకున్నాడు అని చెప్పాడు విపంచి. అవధానంలో సాహిత్య విలువలు గుబాళిస్తాయా? కార్యదర్శి అనుమానం. ప్రేక్షకులు వెర్రెత్తిపోతారు, చప్పట్లు కొట్టి మురిసిపోతారు. ముఖ్యంగా అప్రస్తుత ప్రసంగాలకు ప్రసన్నులైపోతారు. ఇంతకీ మీరు ఎప్పుడూ చూడలేదా? సందేహించాడు విపంచి. నాకంత తీరికుండదు అన్నాడు సూర్యకుమార్ తనకు అభిరుచి లేదని చెప్పడం ఇష్టం లేక. అతని దృష్టిలో అవధానం ఒక తాత్కాలిక వినోద క్రీడ మాత్రమే. అయ్యో, అవధానంలో నస తప్పించి పస ఉండదనుకుంటున్నారా ఏంటి? ముఖ్యంగా అది అవధాని జ్ఞాపకశక్తికి పరీక్ష కదా, సమయస్ఫూర్తికి నిదర్శనం కూడాను, ఇంకా కంఠశ్రావ్యతకు నీరాజనం అని పాపాప వెలిబుచ్చాడు సూర్యకుమార్ మనసు చదివినట్లుగా.
అవును గాని ఫంక్షన్లో ఈ గన్మెన్లు ఎందుకు మిత్రమా? అడిగాడు కార్యదర్శి సందేహంతో. అమ్మమ్మ, ఎంత మాట! ఏ క్షణంలో ఎటు నుంచి ప్రమాదం ముంచుకొస్తుందో తెలవదు కదా. ఎవరికి ఎప్పుడు స్పాట్ పెడతారో అసలే తెలవదు. అందుకని ముందు జాగ్రత్త కొందరు పెద్ద మనుషులు గన్నులు లేకుండా కాలు కింద పెట్టరు విపంచి వివరించాడు. దానితో సూర్యకుమార్కి దడ పుట్టింది. ఎరక్కపోయి వచ్చి ఇరుక్కుపోయానురా దేవుడా, బతికుంటే బలుసాకు తినచ్చు, నేను బయలుదేరతాను కంగారుగా నిలబడ్డాడు. విపంచి ఆయనను చెయ్యి పట్టి కూర్చోబెట్టాడు. పర్వాలేదు కూర్చోండి. మా సీమ వాళ్ళు చాలా మంచోళ్ళు. వృధాగా ఎవరి ప్రాణమూ తీయరు. బాంబులేసుకున్నా తమకు గిట్టని వాళ్ళపైనే వేస్తారు. కానీ అమాయకులపైన వేయటానికి కూడా ధైర్యం చేయరు అని ధైర్యంగా చెప్పాడు. కానీ చాలామంది చనిపోయారని రాస్తూ ఉంటారు కదా పేపర్లలో, సందేహం వెలిబుచ్చాడు సూర్యకుమార్. వాళ్ళంతా అనుచరులై ఉంటారు. మీలాగా నాలాగా సామాన్య ప్రజలై ఉండరు. బాంబులైనా ఊరికే వస్తాయా మీలాంటి వాళ్ళపైన నాలాంటి వాళ్ళపైన వేయటానికి? పాపాప తన సందేహ నివృత్తి చేశాడు. ఇంతలో హల్చలైంది. ఒక చిన్న మంత్రి ఆ కార్యక్రమానికి విచ్చేశారు. అందరూ ఆయన దర్శనం కోసం ఎగబడ్డారు. ఆయనతో పాటు టీవీ కెమెరాలు వచ్చాయి. నరసావధాని సామాన్యుడు కాదండోయ్, సూర్యకుమార్ కామెంట్. మరేమనుకున్నారు? ఆయనకి ప్రభుత్వంలో పలుకుబడి బహుజాస్తి. అందుకే అంత పైకొచ్చాడు. పాపాప ముక్తాయింపు. మంత్రిగారు పదిహేను నిమిషాల్లో వెళ్ళిపోయారు. ఆయనతో పాటు చాలామంది పెద్ద మనుషులు, గన్మెనులు వెళ్ళిపోయారు. నరసావధాని అందరినీ భోజనాలకు ఆహ్వానించాడు. ఆవురావురమంటూ సూర్యకుమారు లంచ్కు బయలుదేరాడు. ఒకరోజు సూర్యకుమారు ఒక గ్రామంలోని శాఖా గ్రంథాలయాన్ని పర్యవేక్షించి వస్తూ వస్తూ దారిలో ఒక వృద్ధాశ్రమం దగ్గర ఆగాడు. డ్రైవర్ చూడమని చెప్పడంతో దాన్ని చూస్తుండ కోసంగా ఆగాడు. దాని గురించి అతడు గొప్పగా చెప్పాడు. అక్కడ వృద్ధులను బాగా చూసుకుంటారని, చాలామంది డొనేషన్లు ఇస్తారని, ఇంకా ఏవో ఏవో. సూర్యకుమార్ తన వెంట తెచ్చిన కొన్ని పుస్తకాలను తీసుకుని వృద్ధాశ్రమ ఆఫీస్కు చేరుకున్నాడు. అక్కడున్న దాని నిర్వహణాధికారి సాదరంగా ఇతనిని ఆహ్వానించాడు. అతని పేరు సాంబశివరావు. ఈ ఊరికి కొత్తగా వచ్చినట్లున్నారు. మా ఆశ్రమం గురించి విన్నారా? అవును, చాలా బాగా నిర్వహిస్తారట కదా.
ఏదో పెద్దలు మీ అందరి దయ. చాలామంది నెల నెలా డొనేషన్లు ఇస్తూ ఉంటారు. కొందరు ధాన్యం, కొందరు దుస్తులు, మరి కొందరు కూరగాయలు, ఇలా ఎవరికి తోచింది వారు పంపిస్తూ ఉంటారు. ఐసీ. నేను కొన్ని పుస్తకాలు తెచ్చాను మీ కొరకు. పుస్తకాలా? దయచేసి మీ దగ్గర పుస్తకాలకు చోటు లేదనకండి. ఇవి చాలా మంచి కాలక్షేపం ఇస్తాయి మీ సభ్యులకు. కానీ ఇక్కడ చాలామందికి కంటి చూపు సరిగా ఉండదు. కొందరికి చదివే రాదు, కొందరికి ఆసక్తి ఉండదు. అయినా టీవీలు, సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత పుస్తకాలు ఎవరు ముట్టుకుంటున్నారు గనక? సాంబశివరావు అడిగాడు. మీ ఆశ్రమానికి పేపర్ వస్తుందా అని అడిగాడు సూర్యకుమార్. టీవీలో వార్తలు వినటం మొదలైన తర్వాత పేపర్ ఎవరు చదవటం లేదు. సద్ది వార్తలను ఎవరు చదువుతారు చెప్పండి? అవునవును, ఎప్పటికప్పుడు కొత్త కొత్త విషయాలు టీవీలో అనుక్షణం ప్రసారం చేస్తూ ఉంటారు. ఇంతలో ఒక ఆయా ఇద్దరికి రెండు కప్పుల్లో కాఫీలు తీసుకొచ్చింది. ఫిల్టర్ కాఫీ చాలా బాగుంది, రుచిగా ఉంది. సూర్యకుమార్ బయలుదేరబోతుండగా ఓ కారు ఆగింది. కారులోంచి పెద్ద పెద్ద బుట్టల్లో పళ్ళు, స్వీట్లు కిందకు దిగాయి. అవి తీసుకుని ఇద్దరు పనివాళ్లు లోపలికి వెళ్ళారు. ఆ తర్వాత కారులోంచి నరసావధాని కిందకు దిగాడు. అతని చేతిలో బట్టల ప్యాకెట్లున్నాయి. రండి రండి అవధాని గారు, ఈరోజు మీరు వస్తారని ఎదురు చూస్తున్నాను. ఆలస్యమైంది ఏమిటి ఈరోజు, ఎందుకని? ప్రశ్నించాడు ఆశ్రమం ఆయన. సాదరంగా ఆహ్వానించాడు సాంబశివరావు. దారిలో కారు ట్రబు ట్రబుల్ ఇచ్చింది. సింగిల్గా కాదు, డబుల్గానే ట్రబుల్ ఇచ్చింది. స్వీట్లు పండ్లు అందరికీ పంచమని చెప్పండి. అరే, ఈ సారు ఇక్కడున్నాడెందుకు? ఆశ్చర్యంగా అడిగాడు సూర్యకుమార్ను చూస్తూ. ఏవో కొన్ని పుస్తకాలను విరాళంగా ఇస్తానంటున్నాడు, మిమ్మల్ని చూసి నేర్చుకోవాలి సాంబశివరావు అన్నాడు. నరసావధాని గర్వంగా మీసం మెలేశాడు. ఎందుకో నరసావధాని చూసినప్పటి నుంచి గొంతు సరి చేసుకోవటం ఒక అలవాటులో అలవాటుగా మారింది సూర్యకుమార్కు. సూర్యకుమార్ చిరునవ్వుతో సెలవు తీసుకుని కారెక్కాడు. దారిలో ఒక వ్యక్తి లిఫ్ట్ కోసం చెయ్యి ఆపి చెయ్యి చూపి మరీ ఆపాడు. కారు ఆపించి అతన్ని ఎక్కించుకున్నాడు. తీరా చూస్తే అతను పాపాప. ఎక్కడి నుండి వస్తున్నారు సార్? అడిగాడు పాపాప. దగ్గరలోనే వృద్ధాశ్రమం నుంచి వస్తున్నాను. ఈ ఊరి ప్రజలకు ఉదారం చాలా ఎక్కువలాగానే ఉంది. అక్కడ నరసావధాని కూడా కనిపించాడు. స్వీట్లు పండ్లు పట్టుకొచ్చి బట్టలు కూడా తెచ్చాడు మెచ్చుకుంటూ చెప్పాడు. అవును, అవధానికి దాతృత్వం బాగా ఎక్కువ. ఆ వృద్ధాశ్రమానికి తన తల్లిదండ్రులను కూడా దానం చేశాడు నాలుగేళ్ల క్రిందట.
పాపాప ఉవాచ. వెటకారమా పాపాప? విస్తుపోతూ అడిగాడు సూర్యకుమార్. కాదండి, పచ్చి నిజం. ఇంట్లో చోటు లేదని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులను ఈ ఆశ్రమానికి పంపించాడు. ఈరోజు అతని పుట్టినరోజు. అందుకే విశ్వాసంగా ఈరోజు ఆయన తల్లిదండ్రులకు బట్టలు పెట్టి పండ్లు స్వీట్లు పంచుతున్నాడు. విపంచి కూడా క్రిందటి సంవత్సరం అదే పని చేశాడు, వాళ్ళ ఇంట్లో చోటు లేదని పాపాప చెప్పాడు. చూడబోతే ఆధునిక మానవుడికి తన అభివృద్ధికి పునాదులు వేసిన తల్లిదండ్రులను కానీ పుస్తకాలను కానీ తన ఇంట్లో ఉంచుకోవడానికి చోటు దొరుకుతున్నట్లు లేదు, సూర్యకుమారు బాధగా అన్నాడు. కాదు సార్, ఇంట్లో కాదు సార్, చోటు లేనిది వాళ్ళ గుండెల్లో, పాపాప అన్నాడు. మిత్రులారా, కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మరో మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు ధన్యవాదాలు. సెలవు.